Welcome to PM7 Varthalu. Kalvakuntla కుటుంబంలో అధికారం కోసం అంతర్గత పోరు ముదురుతుందా అనే ప్రశ్న అందరిలోనూ కలుగుతుంది. ప్రస్తుతం వరుసగా జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే కవిత తన తండ్రి కేసీఆర్ కు my dear daddy అంటూ రాసిన బహిరంగ లేఖ సోషల్ మీడియాలో వైరల్ కావడం, దీంతో బీఆర్ఎస్ పార్టీ కంగు తినడం యాదృచ్ఛికం కాదు. తన లేఖలో కవిత కేసీఆర్ చేస్తున్న తప్పొప్పులను సూటిగా వివరించారు. ముఖ్యంగా ఏప్రిల్ 27న ఎల్కతుర్తిలో జరిగిన బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ వేడుకలపై తన అభిప్రాయాలను ప్లస్ అండ్ మైనస్లుగా వివరించారు. కేసీఆర్ దేవుడే కానీ ఆయన చుట్టూ దెయ్యాలున్నాయంటూ కవిత చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. ఈ నేపథ్యంలో కవిత వ్యాఖ్యలపై కేసీఆర్ సీరియస్ అయినట్లు తెలుస్తుంది. ఆదిలోని ఈ అంతర్గత వివాదానికి చెక్ పెట్టాలని భావిస్తున్న కేసీఆర్ పార్టీ క్రమశిక్షణ నియమాల ప్రకారం కవితకు షోకేజ్ నోటీసులు జారీ చేసేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఒకవేళ కేసీఆర్ కవితపై క్రమశిక్షణా చర్యలు తీసుకుంటే ఆమె మరింత కఠినమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక మరోవైపు బీఆర్ఎస్ శ్రేణుల్లో కవిత వ్యాఖ్యలపై బాహటంగానే చర్చ జరుగుతుంది. పార్టీ భవిష్యత్తుపై ఈ అంతర్గత విభేదాలు తప్పక ప్రభావం చూపుతున్నాయంటున్నారు బీఆర్ఎస్ శ్రేణులు.